హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచవ్యాప్తంగా బిర్యానీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. సో అలాంటి బిర్యానీకి biryani ప్రియులందరూ కూడా సలాం కొడుతున్నారు. అలాంటి మంచి బిర్యానీని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బ్యాచిలర్స్ కూడా హ్యాపీగా చేసుకునే విధంగా ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. So friends, welcome to Sarojanaidu Sweet Home. ఇక్కడ biryani చేసుకోవడానికి రైస్ కుక్కర్ని కానీ మామూలు కుక్కర్ని కానీ వాడచ్చు. అదేవిధంగా దీనికి ఇంగ్రీడియంట్స్ మన దగ్గర ఉన్నవి చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దామా మరి? మొదట చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోండి పక్కకి. ఇందులో ఉప్పు పసుపు కలిపి నీళ్ళతో కడిగితే బాగా వాసన అంతా పోయి బాగా ఉంటుందన్నమాట. దాని తర్వాత శుభ్రం చేసుకున్నటువంటి చికెన్లోకి ఒక రెండున్నర స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏమంటే, ఇక్కడ నేను చెప్పేటటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు మనతో ఉండకపోవచ్చు. మనకు వీలైనన్ని ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించి మనము దీన్ని తయారు చేసుకోవచ్చు. సో మన దగ్గర ఆ రోజుకి ఏముంటాయో అవి మాత్రమే ఉపయోగించండి. ఇక కొద్దిగా పసుపు, ఒకటిన్నర స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ కారము, కారం కూడా అంతే, మీ టేస్ట్కి మీ రుచికి ఎంత కారం తింటారు. కొంతమంది స్పైసీ ఎక్కువ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది తక్కువగా ఉంటే ఇష్టపడతారు. సో నేను ఇక్కడ రెండున్నర స్పూను కారం వేస్తూ ఉన్నాను. సో రెండున్నర స్పూన్ కారం పొడి ఇక్కడ వేసుకోండి. ఆ తర్వాత మెయిన్గా వీటిని కలపడంతోనే మనకు ఈ మ్యారినేట్ చేయడంతోనే రుచి ఎక్కువగా వస్తుంది. ఇక ధనియా పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. కొద్దిగా ధనియా పొడి వేసేసుకొని దానిపైన అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు దొరికిన కాటికి అంటే మనము ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు, హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా మన రుచికి తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం అనమాట. దాంట్లోకి కొద్ది కొన్ని యాలకులు, కొన్ని దాల్చిన చెక్క, లవంగము, ఇవన్నీ కూడా దాంట్లోకి వేస్తాము. యాలకుని ఇలా విడదీసన్నా వేయచ్చు, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక biryani ఆకు, కొద్దిగా అనాస పువ్వు, జాపత్రి, ఇలా మన దగ్గర ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉంటే అవన్నీ కూడా మనము వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా, ఇది మంచి వాసన రావడానికి పుదీనా బాగుంటుందన్నమాట. ఇవన్నీ కూడా ముక్కకి బాగా పట్టుకుంటాయి, ఈ ఫ్లేవర్ అంతా కూడా ముక్కకు బాగా పట్టుకుంటుంది. సో కొత్తిమీర కొంచెము, పచ్చిమిరపకాయలు కొన్ని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుంది. ఇవన్నిటిని నిలువుగా కోసుకొని కొద్దిగా దీనిపైన పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఏదైనా కొద్దిగా నీచు వాసన ఉంటే అది కూడా వెళ్ళిపోయి మనకు మంచి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో ఇవన్నిటిని కలిపేసి బాగా ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ మ్యారినేట్ చేయడం వల్లనే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సో మ్యారినేట్ చేసేటప్పుడు మనము మామూలుగా మ్యారినేట్ పక్కకు పెడితే పర్వాలేదు, లేదు అన్నట్టయితే టైం తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే దీన్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేసేయండి. సో డీప్ ఫ్రీజర్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ముక్కకి బాగా పట్టుకుంటుంది అనమాట. ఈ మసాలా అంతా ముక్కకి బాగా పట్టుకుంటుంది. సో అది ఆ విధంగా మనం ఇక్కడ డీప్ ఫ్రీజర్లో దాన్ని బాగా కలుపుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రీజర్లో పెట్టుకోండి. అయితే ఇక్కడ జాగ్రత్త వహించాల్సింది ఏమంటే ఈ ఎముకలు అవి చేయిలు కోసుకునే అవకాశం ఉంది. కొద్దిగా నెమ్మదిగా ఏలాగా నీ చేయి కట్ కాకుండా పెట్టుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. సో that మనకు కొద్దిగా టైం తక్కువ ఉన్నా కూడా సరిపోతుంది. ఇక తర్వాత మనం ఇంకో సైడ్ మనం రైస్ కుక్కర్, నేనైతే రైస్ కుక్కర్ అనుకున్నాను కదా, రైస్ కుక్కర్లో ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, ఆ రైస్ కుక్కర్లో ప్యాన్ని మామూలుగా స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోండి. మొత్తం నెయ్యి వేసుకోవచ్చు, కానీ అనుకూలంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో కొద్దిగా ఆయిల్ని కూడా వేస్తున్నాను. అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగా కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. దాంట్లో కూడా మామూలు ఇందాక మనం చూపించుకున్నట్టే కొద్దిగా యాలకులు, ఇలాచి, దాల్చిన చెక్క, biryani ఆకు, లవంగాలు, కొద్దిగా జీలకర్ర లేదా షాజీరా ఏది వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ షాజీరాని వేసుకొని తర్వాత దాంట్లోకి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఆనియన్స్ అనేది కూడా మన టేస్ట్కి తగినట్ల ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్స్ వేసుకొని బాగా దాన్ని brown colour, golden brown colour అంటాం కదా, ఆ కలర్ వచ్చేంత వరకు బాగా దాన్ని వేయించుకోండి. ఇది ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయో అప్పుడు మనకు మంచి ఫ్లేవర్స్ రెడీ అవుతుంది. అంతకు ముందే చేసామనుకోండి మంచి ఫ్లేవర్ రాదనమాట. సో అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా వేయించుకోండి. సో చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత ఉప్పు, కారము, ఇది రైస్ కోసం గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా, ఇది నేను ఒక నాలుగు తీసుకున్నాను, ఆనియన్ ఒక ఆరు తీసుకున్నాను. నేను నేను చేస్తున్నది one and half kilo chicken కాబట్టి అట్లా తీసుకున్నాను అనమాట. రైసు నేను ఫోర్ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, దాన్ని ఆల్రెడీ పక్కన నానబెట్టుకున్నాను. సో ఈ టమోటా మెత్తగా అయ్యేంత వరకు, అంటే బాగా ఉడికేంత వరకు దాన్ని బాగా మనము మగ్గబెట్టాలన్నమాట. దాన్ని బాగా మగ్గబెట్టాలి. మగ్గబెట్టిన తర్వాత ఇప్పుడు చికెన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి బాగా ఉడికింది అనుకున్న తర్వాత, ఆనియన్ బాగా ఉడికింది అనుకున్నాక చికెన్ ఇందాక మ్యారినేట్ చేస్తాం కదా, ఆ చికెన్ని బయటికి తీసి దీంట్లోకి వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఆ ముక్క కొద్దిగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇలాగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా వేయించుకోవాలి.
బాగా చూడండి, కొద్దిగా ముక్క వేగుతుంది అన్నప్పుడు మనకు అప్పుడే ఆ స్మెల్లే డిఫరెంట్గా వస్తుంది, చాలా మంచి ఫ్లేవర్ అప్పుడే వచ్చేస్తుంది మనకు. సో చూడండి, ఈ విధంగా కొద్దిగా ముక్క వైట్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. సో అప్పటికి అది ముక్క బాగా కొద్దిగా వేగిన విధంగా మనం అనుకొని ఇప్పుడు ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా, అదేవిధంగా పచ్చిమిరపకాయలు అన్నిటినీ వేసి ఇంకోసారి బాగా కలుపుకోండి. ఇవన్నీ మంచి ఫ్లేవర్ రావడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు కూడా కొద్దిగా ఉప్పు పసుపు, అంటే మనం ఏమన్నా తక్కువ వేసుకున్నాము అనుకుంటే కొద్దిగా కారం, పసుపు, ఉప్పు వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. తర్వాత తీసి అందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని అంతా వేసేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్ ఏంటంటే ఒక కప్పు బియ్యానికి టూ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అది అంటే ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కానీ రైస్ కుక్కర్లో కానీ చేసుకుంటున్నాం కాబట్టి. సో ఒక్కసారి అంతా పైకి కిందికి కలిపేసి మనం అది నేను ఇందాక చెప్పినట్లు వాటర్ని ఇందులోకి వేసుకోండి. ఆ వాటర్ని వేసుకునేటప్పుడు ఇందాక మ్యారినేట్ చేసిన పాత్రలో కొద్దిగా క్లీన్ చేసినట్టు దాన్ని అంతా కలిపి వేసుకుంటే బాగుంటుంది. ఇక దాన్ని తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆగామంటే మనకు వేడివేడి biryani తయారైపోతుంది. సో చాలా సింపుల్గా మనం అందరూ కూడా చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఆన్ చేసేస్తున్నాము. అది ఒక్కసారి దింపిన తర్వాత మనకు కావాలనుకుంటే నిమ్మకాయ పిండి ఒకసారి కిందికి పైకి మొత్తం కలుపుకున్నట్టయితే ఎదిగోండి చూడండి గుమగుమలాడిపోతుంది. సో ఇది మంచిగా ముక్క కూడా బాగా మ్యారినేట్ చేసాం కాబట్టి ముక్కకు మసాలా బాగా పట్టింటుంది, బాగా సూపర్గా ఉంటుందండి టేస్ట్. Try it once. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.